హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. మీరు చూస్తున్నారు R R MOTOR FIELD. ఈ బండి వచ్చేసి మ్యాస్టిక్ పర్బుజన్ అండి, టూ ఫోర్ వన్ డిఐ. బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి. ఈ బండి వచ్చేసి ఫుల్ కండిషన్లో ఉందండి. మన ఛానల్ని మొదటిగా చూస్తున్న వారు మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఇట్లాంటి కొత్త కొత్త వీడియోలు ఎన్నో మన ఛానల్లో ప్రమోట్ చేయబడుతుంది.
మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ మీ బండి యొక్క ఫోటోలు, వీడియోలు, వివరాలు పంపగలరు. ఎనీ ఏ వెహికల్ ఉన్నా మన ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఈ బండి టైర్ల విషయానికి వచ్చేస్తే ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ ఉంటాయండి. ఓనర్ గారు ఈ మధ్యనే ఈ బండికి ఆయిల్ సర్వీసింగ్ చేయించామని చెప్తున్నారు. ఈ బండి చేసిన వర్క్ వచ్చేసి జస్ట్ కూలీలని పొలాల కాడికి తీసుకుపోయి తీసుకురావడం చేశారండి. ఈ బండి నెంబర్ ప్లేట్ చూసుకోవచ్చు, చాయిస్ ప్లేట్. ఆ ఓనర్ గారికి రెండు ట్రాక్టర్లు ఉండడం వల్ల ఒక ట్రాక్టర్ అమ్మేద్దాం అనుకుంటున్నారు. ఈ ట్రాక్టర్ వచ్చేసి పెద్దగా ఏం యూజ్ చేయలేదండి, ఓన్లీ కూలీలను మాత్రమే తిప్పారంట. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి బాపట్ల జిల్లా అద్దంకి దగ్గర ఉందండి. ఎవరికైనా ఈ బండి నచ్చితే ఈ బండి దగ్గరికి వెళ్ళి ఈ బండి పేపర్లు ఇవన్నీ చెక్ చేసుకొని బండి కొనగలరు. ఈ బండి వచ్చేసి ఫుల్ సర్వీసింగ్ చేసి ఉంది. ఈ బండి వచ్చేసి డ్యూయల్ క్లచ్ బండి అండి. గడ్డి కట్టలు కట్టుకుంటేందుకు కానీ సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్తో ఒకటి వస్తుంది. గడ్డి కట్టలు కట్టుకుంటేందుకు కానీ ఏ ఏ వర్క్ అయినా వాడుకోవచ్చు అని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండికి వచ్చేసి ఇంకా ఇంతవరకు విల్సులు కానీ అసొంటి ఏం వాడలేదండి. ఇంతవరకు ఈ టైర్లకు వెయిట్ బిల్లలు కూడా తీసేయలేదండి. ఓనర్ గారి నెంబర్ కింద టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. టైంపాస్ కాల్స్ అసలే చేయకండి. ఈ బండికి ఓనర్ గారు వచ్చేసి ధర మూడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నాడు. మాట్లాడుకుంటే ఐదు పదివేలు మాత్రమే తగ్గుతుంది అన్నాడు. టైంపాస్ కాల్స్ అసలే చేయొద్దని మరీ మరీ చెప్పాడు. ఎవరన్నా బండి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయకండి. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి బాపట్ల జిల్లా అద్దంకి అండి. మరీ మరీ చెప్తున్నాను, కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రమే పోవండి. టైంపాస్ కాల్స్ అసలే చేయకండి. ఓనర్ గారికి డబ్బులు అర్జెంట్ ఉండడం వల్ల ఈ బండి అనేది అమ్మాలనుకుంటున్నాడండి. మా యొక్క వీడియో నచ్చినట్టయితే please do like and share and subscribe. ఒక లైక్ చేయొచ్చు కదా, ఒక.